బాగోలేదు, ముఖ్యమంత్రులు బాగోలేదు. Thank you తల్లి, నీ అబ్జర్వేషన్ thank you. మళ్ళా ఇప్పటి నుంచి నేను అప్పటికప్పుడు బాధ్యత మీకు రెఫర్ చేస్తా ఉంటా. అదే గాని రెండు వేల నాలుగులో తెలుగుదేశం ఐదు
చేసి వెళ్ళిపోయారు చేసి వెళ్ళిపోయారు సార్. అక్కడ ఉండలేక కేవలం వాటర్ ప్రాబ్లం. మీ హయాంలో వాటర్ లైన్లు కూడా శాంక్షన్ అయినాయి సార్, రోడ్లు శాంక్షన్ అయినాయి.
ఎ- ఎక్కడమ్మా ఇవి?
పెనుమాకటి సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి సార్, సిక్స్ హండ్రెడ్ థర్టీ ఉన్నాయి సార్.
ఇక్కడ సిక్స్ హండ్రెడ్ థర్టీ
అయితే వెళ్ళిపోతున్నారు సార్. ఇప్పుడు ఇంకా మీరు వచ్చారు, మళ్ళీ మేము ఇక్కడ ఉండాలని ధైర్యంగా నిలబడ్డాం సార్. దయచేసి మాకు ఆ
అప్పుడు ఇచ్చిన వాళ్ళకు ఉన్నాయా, మార్చేశారమ్మా?
మార్చలేదు సార్, ఉన్నాయి. ఒక ఇరవై ఫ్యామిలీస్ కి మాత్రం రిజిస్ట్రేషన్స్ చేయట్లేదు సార్. ఎందుకు అని అడిగితే ఈ వీళ్ళు ఒక స్పృహ కూడా లేకుండా, అంటే మనం ఈ తప్పు చేస్తే వీళ్ళు ఇబ్బంది పడతారన్న స్పృహ కూడా లేకుండా ఎలా పడితే అలా రిజిస్ట్రేషన్ చేసేసి మగవాళ్ల పేరు మీద ఉన్నాయి ఆడవాళ్ల పేరు మీదకి మార్చి, లోన్లు ఏమో వాళ్ళ పేరు మీద ఉన్నాయి, ఇళ్ళు మీ పేరు మీద ఉన్నాయి అని వాళ్ళు మమ్మల్ని అసలు ఎలా తిప్పుతున్నారంటే సార్, నా భర్త హ్యాండిక్యాప్డ్ సార్, నా ఇద్దరు బిడ్డలు చిన్నపిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. మమ్మల్ని ఎలా తిప్పుతున్నారంటే మాకు ఏడుపు ఒకటే తక్కువ సార్, ఉన్నామనే కానీ ముద్ద దిగట్లేదు సార్ మా గొంతుల్లోకి.
ఓకే అమ్మా,
డబ్బులు కట్టి నెల నెల ఈఎంఐలు కట్టుకుంటా బ్యాంకు వాళ్ళు మమ్మల్ని ఒత్తిళ్లు చేస్తున్నారు. ఎందుకు అని అడుగుతుంటే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, మా ఇష్టం వచ్చినప్పుడు చేస్తాం, మాకు సైట్లు రావట్లేదు, సైట్లు వచ్చినప్పుడు మేము చేస్తాం. మొన్న లోకేష్ బాబు గారి దగ్గర కూడా నేను ప్రజా దర్బార్లో చెప్పొచ్చాను సార్ ఈ మాట. దయచేసి మాకు main water problem sir, please మాకు మాత్రం కొంచెం ముందు ఆ వాటర్ ఇస్తే ఈ అద్దెల బాధలు తప్పుతాయి sir.
సార్ట్ అవుట్ చేద్దామ్మా, చేద్దామ్మా, చే- చేపిస్తాను.
Thank you sir, thank you.
Note చేసుకున్నామా, చేపిస్తాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తాత, కలుస్తా, ఒక్క నిమిషం చెప్పు.
ఇస్తాం ఇస్తాం మాట్లాడమ్మా.
నమస్తే సార్, నా పేరు స్వర్ణలత సార్. ముందుగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే, IT శాఖ మంత్రి, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారిని, మిమ్మల్ని ముఖ్యమంత్రిని ఒక వేదిక మీద కూర్చొని చూసే భాగ్యం మా పెనుమాక ప్రజలకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. మీరు నాలుగవసారిగా ముఖ్యమంత్రి అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. మీరు మూడు సార్లు ముఖ్యమంత్రిగా అయినది ఒక లెక్క, ఇప్పుడు ముఖ్యమంత్రిగా అయింది ఒక లెక్క సార్. ఎందుకనంటే గడిచినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి విషయాన్ని చూసుకుంటే అప్పుడున్నటువంటి అధికార పార్టీ, అప్పుడున్నటువంటి అధికార మదంతో మిమ్మల్ని ఒక మూడు సంవత్సర మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అని విలువ ఇవ్వకుండా ఒక పెద్ద వ్యక్తి, గౌరవప్రదమైనటువంటి
వాళ్ళు కానీ లేకుంటే ఆ ప్రాజెక్ట్ కోసం భూమి ఇచ్చిన వాళ్ళు కానీ అంతే ఆనందంగా ఉండాలని నా కోరిక. ఇక్కడ కూడా అదే చేస్తాను. అల్టిమేట్ గా ఇప్పుడు మంగళగిరి మొత్తం ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మీ ఎమ్మెల్యే తయారు చేసుకుంటారు, మీరు తయారు చేసుకుంటారు. అవన్నీ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం. నేను ఒక మాట చెప్పాను, ఈరోజు మనం ఇచ్చే పింఛను మొట్టమొదటిసారిగా నాలుగు వేలు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం. దివ్యాంగులకు.